ప్రార్థించు లేదా ఎరగా మారిపో. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనట్టుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. లూకా 18:1. క్రైస్తవ జీవితంలో ప్రార్థన అభ్యాసాన్ని నిర్లక్ష్యం చేయడం లేదా వెనక్కి వెళ్ళడం చేస్తే మనం ఎదగడానికి మరొక మార్గం లేదు. లోతైన దేవుని జ్ఞానాన్ని పొందాలంటే మనం ఆయనతో మాట్లాడవలసిన అవసరం ఉంది. ప్రతిదినం ఆయనతో మాట్లాడాలి. అది కొన్ని నిమిషాల కంటే ఎక్కువగా. గత అనేక సంవత్సరాలలో అసంఖ్యాకమైన విశ్వాసులతో వారి ప్రార్థనా జీవితం గురించి నేను మాట్లాడాను. నాకు విస్మయం కలిగించిన ఒకానొక విషయం ఏమిటంటే, సంవత్సరాల తరబడి క్రైస్తవ మార్గంలో ప్రయాణిస్తున్న వాళ్ళు తమ ప్రార్థనా విషయానికి వచ్చేసరికి ఇంకా కిండర్ గార్డెన్లో ఉన్నట్టే కనుగొనబడింది. వాళ్ళ ప్రార్థనా జీవితం కంటత పెట్టుకున్న ఏవో కొన్ని పదాలను పదే పదే ఉచ్చరిస్తూ ఉదయ సాయంత్ర వేళలో వాటిని ఉపయోగిస్తారని, సంవత్సరం సంవత్సరం వీటిలో పెద్ద మార్పేమీ ఉండదని కొందరు నాతో అన్నారు. మరికొందరు ఏదో అవసరం ఉన్నప్పుడే ప్రార్థన చేస్తామని ఒప్పుకున్నారు. ఇంకొందరు చెప్పినది ఏమిటంటే, ప్రార్థన చేసుకుందామని అనిపించినప్పుడు ఏదో మామూలుగా చేసుకుంటామని చెప్పారు. క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన అంశాన్ని చంచల మనోభావాలకు వదిలివేయడం అన్నది ఎంత విచారకరం. ఇటువంటి సంక్షిప్తమైన రకరకాల ప్రార్థనలు చేయడం కన్నా అసలు ప్రార్థనే లేకుండా ఉండడం మంచిది. ఒకరి ప్రార్థనా జీవితం ఎటువంటి పరిమితులు లేని విధానంలో నిర్మించబడి నిజాయితీ కలిగిన స్థిరత్వంలో ఉంటే ఎంత మేలు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. కేజేవి బైబిల్లో ఈ విధంగా తర్జుమా చేయబడింది ఈ వాక్యం: మనుషులు నిత్యము తప్పక ప్రార్థించాలి, విసుగు చెందరాదు. మనం తప్పక ప్రార్థనకు అంకితమవ్వాలని యేసు బోధించాడు. అయితే మనం ప్రార్థించడంలో తప్పిపోతే విసుగు చెందే హృదయ స్థితి త్వరలోనే మనల్ని అనుసరిస్తుంది. మనం ప్రార్థనన్నా చేయాలి, లేదా ఆధ్యాత్మిక బలహీనతకు ఆహారంగానైనా మారాలి. ప్రార్థన కష్టంగా అనిపించే వాళ్ళకి ఇది ఒకవేళ సవాలుగా కనిపించినప్పటికీ తప్పకుండా ఇది చెప్పాల్సిందే. ఏంటంటే, ప్రార్థనను విస్మరించేవాడు ఆత్మీయంగా ఎదగలేడు. తండ్రి అయిన దేవా, ఈ ధ్యానాల ప్రారంభంలోనే నీ యొద్దకు వస్తున్నాను. ప్రార్థన ఎడల ఒక నూతన దృక్పథాన్ని పొందడంలో సహాయం చేయమని వేడుకుంటున్నాను. నా ప్రార్థనా జీవితం నీవు కోరిన రీతిలో ఉండునుగాక. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.